వైఎస్ఆర్సీపీ రాజ్యసభ పక్ష నాయకుడు Vijay Sai Reddy తన పదవికి హఠాత్తుగా రాజీనామా చేశారు. ఆయన మొదట పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉన్నప్పటికీ ఆయన తప్పించి రాజ్యసభ పక్షానికే పరిమితం చేశారు. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వైవి సుబ్బారెడ్డిని పెట్టారు. దాని పట్ల ఆయనకి కొంచెం అసంతృప్తి ఉన్నట్టుగా చెప్తున్నారు. తర్వాత ఆయనకి ఈ మధ్యకాలంలో పార్టీ ఏ బాధ్యత అయినా సరే అప్పగిస్తున్నట్టు, తీరా అమల్లోకి వచ్చే వరకు దాని నుంచి తప్పిస్తున్నట్టు, పార్టీ ఆయన పట్ల విశ్వాసం లేనట్టుగా బిహేవ్ చేస్తుందని చెప్పేసి ఆయన భావిస్తున్నట్లుగా కూడా చెప్తున్నారు. ఆయన ఈ పరిస్థితులన్నింటినీ గమనించిన తర్వాత హఠాత్తుగా ఆయన రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పి ప్రకటించారు. అయితే ఇంత పెద్ద నాయకుడు, ఇంతకాలం Jagan Mohan Reddy కుడి భుజంగా ఉన్న వ్యక్తి, ఆయన పార్టీ కార్యకలాపాల్లో ప్రధాన పాత్ర వహించిన వ్యక్తి హఠాత్తుగా రాజీనామా చేసినప్పుడు జగన్ స్పందన ఏంటనేది తెలియాల్సి ఉంది. జగన్ ఫోన్ చేశారా అని అందరికీ ఒక సందేహం. దాంతో పార్టీ వర్గాలు ఏముంటుందంటే జగన్ ఫోన్ చేయలేదు, ఆయన ఒక ఆడిటర్, గత వాళ్ళ కుటుంబంకి ఆడిటర్గా ఉన్న ఆ వ్యక్తి వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత పార్టీలో ఆయన పక్కన పెట్టుకొని ప్రధాన పాత్ర ఇచ్చి అనేక పదవులు ఇచ్చి కేంద్రంలో బీజేపీతో సంబంధాలు నెరిపే విషయంలో కూడా ఆయనకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి, అంటే ప్రధానమంత్రి మోడీతో కానీ అమిత్ షాతో కానీ కలిసి వాళ్ళు ఏం చెప్పినా అది ఈయన ద్వారా జగన్కి చేరడం, ఈయన చెప్పిందే బీజేపీ చెప్పింది అన్నట్టుగా జగన్ నమ్మి అమలు చేయటం లాంటి అంత సన్నిహితంగా ఆయనకి బాధ్యతలు అప్పచెప్తే ఆయన ఈరోజు హఠాత్తుగా చెప్పా పెట్టకుండా రాజీనామా చేశారు. జగను దీనికి కోపంగానే ఉంటారు కనుక ఆయనకి ఫోన్ చెయ్యరు అని పార్టీ వర్గాలు వాదిస్తున్నాయి. అయితే ప్రెస్ మీట్లో Vijay Sai Reddy జగన్ ఫోన్ చేశారా అని అడిగినప్పుడు ఫోన్ చేశారు, మీరు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, మీకు ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులకు మేము అండగా ఉంటాం అని చెప్పారు. కానీ నా పరిస్థితుల దృష్ట్యా నేను ఈ నా నిర్ణయానికి కట్టుబడి ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను అని ఆయన చెప్పారు. వాస్తవానికి ఆయనకి కేంద్రంలో ఉన్న బీజేపీ ఇప్పుడు సహకరిస్తున్నట్టుగా లేవు. బీజేపీతో ఎప్పుడైతే బీజేపీ కూటమి వైపు వచ్చిందో ఇక విజయసాయిరెడ్డికి బీజేపీ పెద్దలతో ఉన్న సాన్నిహిత్యం అనేది, మర్యాద అనేది తగ్గిపోయింది. ఆయన కాకినాడ పోర్టు వ్యవహారంలో నాకే సంబంధం లేకపోయినా కూడా నా మీద ఈడీ కేసు పెట్టారు. ఆ కేసుకు సంబంధించి నా కూతురు అల్లుడు ఒత్తిడికి గురవుతున్నారు, సఫర్ అవుతున్నారు. కనుక నేను దాన్ని సరిచేసుకోవడానికి కేంద్రంలో ఉన్న పెద్దలతో నాకు ఇప్పుడు సవ్యమైన సంబంధాలు లేవు, కనుక నేను దీని నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పారు. కనుక ఈ మొత్తం పరిస్థితుల్ని మదింపు చేస్తే ఆయన బయటికి వెళ్ళడం అనేది పార్టీకి ఇష్టమే, పార్టీ ఆయన్ని దూరంగానే నెట్టివేయాలనుకుంటుంది. కనుక జగన్ ఫోన్ చేసే అవకాశము లేదు, పెద్దగా ఆయన్ని స్పందించి తిరిగి రమ్మని పిలిచే అవకాశం కూడా లేదు. ఒకవేళ ఇప్పుడు Jagan Mohan Reddy పిలిస్తే వెంటనే ఆయన తన నిర్ణయం మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ పార్టీ ఆయన్ని అంగీకరించడం లేదని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది.